ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana telugu bhagavatamu ద్వితీయ స్కందము ముప్పై మూడు నారాయణుని వైభవం, శ్లోకము రెండు వందల అరవై ఏడు భావము. ఇకపోతే ఈ సృష్టి స్థితి లయాలు సర్వం దేనియందు ప్రకాశిస్తూ ఉంటాయో దానిని ఆశ్రయం అంటారు. అదే పరమాత్మ పరబ్రహ్మ అను పేరులతో కూడా పిలువబడుతుంది. ఇది సమస్తమునందు ఉంటూ సమస్తమునకు పరమై ఉండేటిది. దానిని ప్రత్యక్ష అనుభవంగా తెలుపటకు అది ఏకమైనను ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మికము మున్నగు విభాగములుగా చెప్తుంటారు. అవి ఏవనగా ఆత్మ ఆధ్యాత్మికము, అధిదైవికము, ఆది భౌతికము అని మూడు విధాలు నేత్రం మున్నగు గోళకాల యందు తెలియబడుతూ ఉండేటిది. ఆధ్యాత్మికం నేత్రాది ఇంద్రియాభిమానం కలిగి ద్రష్ట అవుతున్న జీవుడే ఆదిదైవికుడు. నేత్రాదులైన అధిష్టానాలలో అభిమానం కల దేవతాయి సూర్యాది తేజస్సులే శరీరంగా కలవాడైన ఎవనిలో ఆధ్యాత్మిక ఆది దైవికాలు అనే ఈ రెండు విభాగాలు సంభవిస్తాయో ఆతడే ఆది భౌతికుడు, విరాట్ స్వరూపుడు కూడా అవుతున్నారు. అందుచేత చూసేవాడు, చూసే సాధనము, చూడదగినది అనబడే ఈ మూడింటిలోనూ ఏ ఒక్కటి లేకున్నా మరొకటి కనిపించదు. త్రిపుటి అనబడే ఈ మూడింటిని ఎవరు తెలుసుకుంటారో అతడే సర్వలోకాలకు ఆశ్రయుడై ఉంటాడు. పరమాత్మ కూడా అతడే. వినోదం కొరకు జగత్తును సృష్టించాలి అనే తలంపు ఆ మహాత్ముడికి కలిగింది. ఆ సంకల్పంతో ఆయన బ్రహ్మాండాన్ని నిర్భేదించారు. తనకు సుఖస్థానాన్ని కోరి మొదట పవిత్రమైన నీళ్లను సృష్టించారు. ఆయన సహజంగా పరిశుద్ధుడు. అందువల్ల తాను సృష్టించిన అపారపారవారంలో ఉన్న జలరాశిలో శయనించాడు. అందుచేతనే నరుడనే నామాంతరం కల భగవంతుడు జలాలను సృష్టించాడు. అందుకే నీళ్లకు నారములు అని పేరు. అట్టి నారములు స్థానముగా కలిగి ఉండుట చేత ఆయనకు నారాయణ అనే పేరు వచ్చింది. ఈ ప్రమాణాన్ని అనుసరించి ఆయన నారాయణ శబ్దవాచ్యుడు అవుతున్నారు. అటువంటి ఆయన ప్రభావం వర్ణించడం అసాధ్యం. ఉపాదాన కారణమైన ద్రవ్యం, సంచితం, ప్రారబ్ధం, ఆగామి అనే మూడు విధాలైన కర్మము, కళ, కాష్ట మున్నగు ఉపాధులనే భిన్నమైన కాలము, జ్ఞానము మొదలైన జీవుని స్వభావము, అనుభవించే జీవుడు ఇవన్నీ ఆయన అనుగ్రహం వల్ల ఉనికి కలిగి ఉన్నాయి. ఆయన ఉపేక్షిస్తే వాటికి ఉనికి లేదు. అలాంటి మహిమ కలవాడు ఆ సర్వేశ్వరుడు. తాను మొదట ఒకడు అయిన ఆ పరమాత్ముడు దేవమనుష్యాది రూపాలతో అనేకం కావాలని సంకల్పించాడు. స్వాత్మానుభవ రూపమైన యోగ శయనంలో మేలుకొని ఉండి తన సంకల్పంతో హిరణ్మయమైన తన శరీరాన్ని అధిదైవతం, ఆధ్యాత్మికం, అధిభూతం అనే పేర్లతో మూడు విధాలుగా సృష్టించాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.